మీరు అనుకుంటురేమో మీరు అడ్డగోలుగా మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రేవంత్ రెడ్డి చూసుకుంటూ ఊరుకుంటాడేమని రాజీవ్ గాంధీ సాక్షిగా సచివాలయం ముందల బిడ్డ మీ ఫామ్ హౌస్ జిల్లే మొలవాలి ఫామ్ హౌస్ మీరు జీవిస్తున్నాం మా ఫామ్ హౌస్ మమ్మల్ని కాపాడతాయేమని మీ ఫామ్ హౌస్ లలో జిల్లే వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు విశ్రమించబోరనే సంగతి నేను చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా ఈడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాడంట నేను అడుగుతున్నా దిక్కుమాల తెలంగాణ తల్లి విగ్రహం పెట్టడానికి పదేళ్ళు వాడతాదే వెయ్యి ఎకరాలలో ఫామ్ హౌస్ కట్టుకున్నావు నువ్వు వంద ఎకరాలలో వాడు జన్వాడాల ఫామ్ హౌస్ కట్టుకున్నాడు పది ఎకరాలలో శత్రు దుర్భేదమైన ప్రగతి భవన్ పేరు మీద ఘడిని నిర్మించుకున్నావు వాస్తు సక్కయలేదని నీ కొడుకు సంకనా పోతుండని సచివాలయం కట్టుకున్నావు లక్ష కోట్లు దిగమింగిన కాళేశ్వరం కట్టినవు ఇలా తెలంగాణ తల్లి పెట్టడానికి పదేళ్ళు సరిపోలేదా పది సంవత్సరాలైనా తెలంగాణ తల్లిని పెట్టలేదు నేను ఇక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం అనగానే అయ్యో అయ్యో అని గుండెలు పాదుకొని అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాడట పదేళ్ళు ఏకార్థ పండ్లు దోగిన నేను అడుగుతున్నా ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం మేము పెట్టొద్దాన్నమా ఆ సన్నాసి సొంత విగ్రహం పెట్టుకుందామని ఇది రిజర్వ్ చేసి పెట్టుకున్నాడు ఆ సన్నాసికి ఆ పక్కన బుద్ధుడు ఈ పక్కన బుద్ధిలో పెట్టుకోవాలని వాళ్ళ ఆలోచన అట్లాంటి సన్నాసుల కోసం అమరవీరుల స్థూపం ఒక పక్కన గౌతమ బుద్ధుడు ఇంకొక పక్కన పివి నరసింహారావు గారు ఆ పక్కన ఆ పక్కనే శ్రీమతి ఇందిరాగాంధీ గారు రాష్ట్రానికి పరిపాలన అందించే గుండెకాయ లాంటి ఇక్కడ దేశం కోసం ప్రాణాలు అర్పించిన రాజీవ్ గాంధీ గారి విగ్రహము సముచితం కాదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా తెలంగాణ వాదులందరూ నేను అడుగుతున్నాను ఈ జగ రాజీవ్ గాంధీ విగ్రహానికి అర్హత లేదా ఆంధ్రప్రదేశ్లో పార్టీ సర్వం కోల్పోయి తెలంగాణలో కేంద్రంలో అధికారాన్ని కోల్పోయి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన మాట మీద సోనియా గాంధీ గారు నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే ఆ కుటుంబాన్ని గౌరవించాల్సింది పోయి ఆ గాడిదలే ఇక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాల్సింది పోయి ఇవాళ మనం పెట్టిన విగ్రహాన్ని అవహేళన చేసి తొలగిస్తామంటు ఎవడ్రా తొలగించేటోడు ఒక్కడ రాండి రాండి ఎప్పుడు వస్తారో తారీఖు చెప్పండి బిడ్డ రాజీవ్ గాంధీ విగ్రహం తీస్తారంట ఎవడొస్తాడో నేను చూస్తా అందుకే పదేళ్ళు సన్నాసి నువ్వు తెలంగాణ విగ్రహం పెట్టలేదు సోయలేను నువ్వు కాబట్టే తెలంగాణ విగ్రహం సచివాలయం వేలుపల కాదు రాష్ట్రానికి పరిపాలన అందించే గుండెకాయే ఆ గుండెకాయ గుండెల్లో ఉండాలని అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం డిసెంబర్ తొమ్మిది నాడు సచివాలయం లోపల పెట్టే బాధ్యత జిమ్మెదారి నాది తెలంగాణ ఇచ్చింది మేము తెలంగాణను కాపాడేది మేము తెలంగాణ తల్లి విగ్రహాన్ని నెలకొల్పేది మేము డిసెంబర్ తొమ్మిది నాడు పెట్టి చూపిస్తాం